ప్రార్థన చేసుకుందాం. అత్యంత కృపాకర కనికరముగల మా పరలోకపు తండ్రి, ఇంతకాలం మాకు తోడుగా ఉండి ప్రభా మమ్మల్ని సజీవులుగా ఉంచి ఇదిగో ఈ పరిశుద్ధ వారములో రెండవ దినమున కూడా మీ ఆలయమునకు వచ్చి మిమ్మల్ని స్తుతించు భాగ్యం మాకు అనుగ్రహించినారు. ప్రభా, మీ వాక్యమును అందించిన ఉండగా నన్ను దీవించండి, మీ ఆత్మతో నింపండి. నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానములు ప్రభా మీ దృష్టికి అంగీకారములుగా ఉండులాగున దీవించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దయచేసి కూర్చునండి. ప్రియమైన సంగమా, అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు కలుగునుగాక. మానవుడు ఆశాజీవి. ఆశ లేనిదే జీవితం ముందుకు సాగదు. Desire is the thing that drives your life forward. ప్రతి ఒక్కరికి జీవితంలో ఆశ ఉండాలి. ఆ ఆశ నెరవేర్చుకోవాలి అనే ఉద్దేశంతో మనము ముందుకు సాగుతూ ఉంటాం. ఆశను బట్టి మన యొక్క కోరికలను మనం నెరవేర్చుకుంటూ ఉంటాం. మన యొక్క గమ్యాన్ని చూసి మనం నడుస్తూ ఉంటాం. కాబట్టి ఆశ అన్నది తప్పు కాదు. అయితే ఆశ మితిమీరినప్పుడు అది అత్యాశగా మారుతుంది, అది పొరపాటు. అత్యాశ మితిమీరినప్పుడు అది దురాశగా మారుతుంది, అది ఇంకా పెద్ద తప్పు. మనల్ని పాపములోనికి ముంచే శక్తి దురాశ. సంగమా, ఈరోజు మనకి ఇవ్వబడిన అంశము GREED, దురాశ. యేసు ప్రభు ఆయన యెరూషలేము దేవాలయంలో అడుగుపెట్టిన ఆ దినము నుండి ప్రతి దినము కూడా ఆయన అక్కడ నుండి బేతనియాకు వెళ్ళి రాత్రి బస చేసి మరునాడు తిరిగి యెరూషలేముకు వచ్చుట ఆనవాయితీగా ఉండెను. ఆ రకంగా మొదటి రోజు వచ్చినప్పుడు ఆయన తన యొక్క దేవాలయ తండ్రి గృహమును దొంగల గృహముగా మార్చితిరా అని ఆగ్రహంతో అక్కడ ఉండిన వారిని అందరినీ ఆయన వెళ్ళగొట్టిన సంఘటన నిన్నటి దినం మనం తెలుసుకున్నాం. అదే రోజు ఆయన వెళ్ళినప్పుడు ఒక అంజూరపు చెట్టును చూసి దాన్ని శపించిన సంఘటన కూడా జరిగింది. మరుసటి రోజు ఆయన తిరిగి యెరూషలేము పట్టణం వచ్చేటప్పుడు ఆ శపించిన అంజూరపు చెట్టు ఎండిపోయి ఉండటం కూడా సంఘటన వచ్చింది. వాటిని గురించి చెప్పడం అదొక మరొక అంశం. అయితే రెండవ రోజు ఆయన ఆలయ ప్రవేశం చేసి యెరూషలేము ఆలయంలో యథావిధిగా ఆయన బోధిస్తూ ఉండగా ఆయనను ఆది నుండి కూడా వ్యతిరేకిస్తున్న ఒక గుంపు శాస్త్రులు, పరిసయ్యులు, దైవజనులు, అక్కడ ఉన్న వారందరూ కూడా, ప్రధాన యాజకులు వీరందరూ కూడా ఎప్పుడు ఈయనని మనము హతమార్చము కలము అనే ఒక ఆలోచనలతో వారు అక్కడ ఉంటుండగా, ఆయనను ఎలాగైనా హతమార్చాలి, ఆయన అడ్డు తొలగించుకోవాలి అనే ఉద్దేశముతో వారు అనేక మార్గములను వెతుకుచుండిరి. ఆ విధంగా రెండో రోజైన ఈనాడు వారు ఆయనను అనేక ప్రశ్నలతో, అనేక చిక్కు ప్రశ్నలతో ఆయనని ఎలాగైనా తప్పు పట్టించాలి, ఆయన ఎక్కడైనా ఏదైనా చిన్న పొరపాటు చేసినప్పటికీ దానిని ఉపయోగించుకొని ఆయనను వారు తమ యొక్క మార్గం నుండి తప్పించాలి అనే ఉద్దేశంతో అనేక ప్రశ్నలను అడిగారు. అందుకే ఆ దినాన్ని, రెండవ దినమును మనం చిక్కు ప్రశ్నల దినము అని అంటాం. అయితే మనకి ఇవ్వబడిన ఈ అంశానికి, చిక్కు ప్రశ్నలు అనే అంశానికి ఏమి సంబంధం ఉంది అంటే ఉంది. దానిలో నుండి తీయబడిన ఒక సారాంశమే ఈ యొక్క దురాశ అని ఈ యొక్క అంశం. వారు యేసు ప్రభువును అనేక ప్రశ్నలు అడిగారు. వాటిలో చాలా వరకు కూడా ఆయన ఆ రోజుల్లో ఎవరినైనా మరణదండన విధించాలంటే ప్రధానంగా రెండు విషయాలను చూస్తారు. ఒకటి దైవ దూషణ, రెండవది రాజద్రోహం. ఈ రెండిటిని చేసిన వారు, ఈ రెండిటికి పూనుకున్న వారు, ఈ రెండిటిని గురించి సంబోధించిన వారిని వారు డైరెక్ట్గా మరణశిక్ష ఇచ్చేయవచ్చు. అదే విధముగా అలాంటి ప్రశ్నలే ఆయనను యేసు ప్రభువును అడిగారు. కొన్ని అయితే మతపరమైన ప్రశ్నలు, కొన్ని రాజ్యాంగపరమైన ప్రశ్నలు. ఉదాహరణకి కైసరుకు పన్ను కట్టవచ్చా కట్టకూడదా అని. కట్టకూడదు అని చెప్పాడంటే అది రాజద్రోహం. ఒక నాయకుడుగా ఉండి, ఒక ప్రవక్తగా ఉండి, ఒక దేవుని కుమారునిగా ఉండి ఆయన చెప్పశక్యం కాని ప్రశ్న. అందుకని ఆయన యేసు ప్రభు మహాజ్ఞాని కదా, సమస్త జ్ఞానము కలిగిన దేవుడు కనుక ఒక నాణెము తన దగ్గరికి తీసుకురమ్మని, అందులో ఎవరి బొమ్మ ఉంది అని చెప్తే కైసరు బొమ్మ అనగానే కైసరుది కైసరుకును దేవునిది దేవునికి ఇవ్వండి అని చెప్పి. కాబట్టి అక్కడ వారు ఆ విషయంలో ఆయనతో తప్పు పట్టలేకపోయారు. అదే విధమైన ప్రశ్నలు అన్నీ చాలా అడిగారు.
ఒక ఆవిడ ఈ లోకంలో ఉన్నప్పుడు ఒకరిని పెళ్లి చేసుకుని వారికి పిల్లలు పుట్టకపోతే ఇంకా 7 మందిని పెళ్లి చేసుకుంటుంది. అప్పుడు ఆమె పరలోకంలో ఎవరికి భార్యగా ఉంటుంది? ఇదొక ప్రశ్న. ఇలాంటి ప్రశ్నలు అనేకములు అడిగారు. అన్నిటికీ ఆయన తన యొక్క అపారమైన ఆ దైవ జ్ఞానంతో సమాధానం చెప్పాడు. అయితే వారు అడిగిన అన్ని ప్రశ్నలలో అతి ప్రధానమైన ప్రశ్న, ఏ అధికారమును బట్టి నీవు ఈ కార్యములు చేస్తున్నావు? ఈ అధికారము నీకు ఎవరిచ్చారు అన్నది వారు అడిగిన ప్రధానమైన ప్రశ్న. ఆ ప్రశ్నను ఆధారము చేసుకొని మిగతా అన్ని ప్రశ్నలు కూడా వచ్చినాయి. అయితే ఆ ప్రశ్నకు దేవుడు సూటిగా సమాధానం చెప్పలేదు. ఆయన ఏం చెప్పాడు? యోహాను ఇచ్చే బాప్తిజము పైనుండి వచ్చినదా లేకపోతే ఈ లోక సంబంధమైనదా అని. దానికి వారు సమాధానం చెప్పలేకపోయారు. అందుకు ప్రభు నేను కూడా మీ యొక్క ప్రశ్నకు సమాధానం చెప్పను అన్నాడు. కానీ అయితే వారు గ్రహించే విధంగా ఆయన అక్కడ ఒక ఉపమానం చెప్తున్నాడు. ఆ ఉపమానము మనందరికీ తెలిసిందే. ద్రాక్ష తోట యజమాని, కాపులు. ఎవరికైతే ఆ ద్రాక్ష తోట ఆయన గుత్తకు ఇచ్చి దేశాంతరం వెళ్ళిపోయి అనేక సంవత్సరములు గడిచి తిరిగి వచ్చినప్పుడు తన యొక్క పంటలో తన యొక్క భాగము కొరకు ఆయన ఒక మనిషిని పంపినప్పుడు వారు అతనిని కొట్టి వట్టి చేతులతో తిరిగి పంపిస్తారు. మరలా ఇంకొకరిని పంపిస్తారు. వాని కొట్టి అవమానపరిచి వాణ్ణి కూడా ఒట్టి చేతులతోనే పంపిస్తారు. మూడవదిగా ఒక మనిషిని, ఒక పనివాడిని పంపినప్పుడు ఇంకనూ ఎక్కువగా కొట్టి అతనిని కూడా వెలివేస్తారు. మార్కు సువార్తలో చంపేశారు అని ఉంటుంది. ఇంకా మార్కు సువార్తలో ఇంకనూ అనేకులను ఆయన పంపగా వారు అందరినీ కూడా వారు కొట్టి చంపిరి అని చెప్పబడి ఉండుట మనము చూస్తున్నాం. కాబట్టి ప్రియమైన సంగమా, ఈ యొక్క ఉపమానము ప్రభువు వారి కొరకు ఎందుకు చెప్పారు అని వారు ఆలోచించారు. ఈ యొక్క ఉపమానంలో ఆ యొక్క యజమాని యొక్క ఆయన విశ్వాసాన్ని మనం చూడవచ్చు, ఆయన యొక్క ఓర్పును మనం చూడవచ్చు, ఆయన సహనమును మనం చూడవచ్చు. ఎంతటి సహనం కలిగిన వాడైతే ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు ఆయన పంపుతూనే ఉంటారు. వారి మనసు ఒకవేళ మారుతుందేమో, వారు తమ తప్పును సరి చేసుకుంటారేమో అనే ఉద్దేశముతో మళ్ళీ మళ్ళీ వారికి ఆయన అవకాశం ఇచ్చే ఆ యొక్క పరిస్థితిని మనం ఇక్కడ చూస్తూ ఉంటాం. ఒకవేళ ఆ స్థానంలో మనము ఉండి ఉంటే మనం ఏం చేసేవాళ్ళం?
మొట్టమొదటిగా జరిగిన సంఘటనను బట్టి మనము మన బలగముతోనో లేక ఏ పోలీసు బలగముతోనో వెళ్ళి వారిని అక్కడ నుండి వెలివేసి ఆ తోటను ఆక్రమించుకునేవాళ్ళం. అయితే ఆ యజమానుడు ఆ యొక్క కార్యం చేయలేదు. వారి యొక్క ప్రవర్తనలో ఏదైనా మార్పు వస్తుందేమో అని మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తాడు. అయితే వెళ్ళిన వారిని అందరినీ కూడా వారు హింసిస్తారు. ఈయన యొక్క ఆదరణ, ఈయన యొక్క ఓర్పు, ఈయన సహనము ఎక్కువ కాను కాను వారి యొక్క క్రూరత్వము ఎక్కువ అవుతుంది. కాబట్టి ప్రియమైన సంగమ, ఈ యొక్క విషయాన్ని చూసిన వినిన ఆ యొక్క నాయకులు, శాస్త్రులు, యాజకులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు ఈయన యొక్క భావమును వారు అర్థం చేసుకుంటారు. ఈయన ఈ విషయము మనల్ని బట్టే చెప్తున్నాడు. ఈయన ఇది వరకు బైబిల్లో, ఇది వరకు పరిశుద్ధ గ్రంథంలో జరిగిన చరిత్రను తిరిగి ఆయన మనకు చెప్తున్నాడు. గత కాలంలో ఎందరినో ప్రవక్తలను దేవుడు పంపినప్పుడు అనేక మందిని చంపిన సంఘటనలు మనము ఈ యొక్క గ్రంథంలో చదువుతాం. జకరియా ప్రవక్తను రాళ్లతో కొట్టి దేవాలయపు ఆవరణలో చంపేస్తారు. సౌలు రాజు 85 మంది యాజకులను ఒక్కసారిగా హతమార్చేస్తాడు. ఉరియా ఆయన కూడా యెహోయాకీము అనే రాజు చేత చంపబడు. ఇలా అనేక సంఘటనలు మనము చూస్తున్నాం. పంపిన వారు అందరూ కూడా చంపబడుట లేక హింసింపబడుట చూసి వీరు ఈ యేసు ప్రభువు దీనిని గురించి, మనల్ని గురించే ఈయన చూచాయగా ఈ యొక్క ఉపమానం చెబుతున్నాడు అన్న సంగతిని వారు గ్రహించారు. ఎందుకంటే వాళ్ళందరూ చదువుకున్న వాళ్ళు కదా, తమకు తామే జ్ఞానులు అనుకునేవాడు. కాబట్టి అతి త్వరగా దీని భావాన్ని వారు తెలుసుకోగలిగారు. అయితే ప్రియమైన సంగమ, ఆనాడే కాదు ఈనాటి వరకు కూడా ఈ సంఘటనలు మన కొనసాగించటం మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పటికీ అనేక దేశాల్లో దైవజనులు ఎవరైతే దేవుని యొక్క సువార్తను ప్రకటించుటకు వెళ్ళుచున్నారో వారందరూ కూడా హింసింపబడుట, చంపబడుట, చంపి దాన్ని వేరే విధంగా సృష్టించుట, దాని గురించి సత్యాన్ని తారుమారు చేయుట, ఇవన్నీ కూడా ఈ రోజుల్లో నడుచుట మనం చూస్తున్నాం. కాబట్టి ఆది నుండి కూడా దైవజనులను, దేవుడు పంపిన వారిని, దేవుడు ఏర్పాటు చేసుకున్న వారిని హింసించుట ఆనవాయితీగా జరుగుతున్న ఒక సంఘటనగా మారుతుంది. వీటన్నిటికీ కారణం ఏంటి అని మనం చూస్తే దురాశ.
స్వార్థము, వారికి ఉన్న ఆ దురాశతో ఈ కార్యములన్నీ చేస్తున్నారు. ఆనాటి మత పెద్దలు, మత గురువులు, శాస్త్రులు, ప్రధాన యాజకులు వీరందరూ కూడా అలాంటి దురాశకు లోనైన వారు. వారి ఉద్దేశము ఈ జనమంతా కూడా ఎప్పుడు మనకు లోబడి ఉండాలి, మనము అందరిలో పాపులర్గా ఉండాలి, ప్రజా ఆదరణ ఎప్పుడు మనకే ఉండాలి, మన బోధ వినాలి, మన మార్గంలో నుండి వారు తప్పిపోకూడదు. అయితే యేసు ప్రభు వచ్చి ఆయన యొక్క బోధకు అంగీకరించి ఆకర్షింపబడి అనేక జనులు ఆయన వెంబడి వెళ్ళుట చూచి దాన్ని వారు సహించలేకపోయారు. దానికి కారణాలు అనేకం. ఒకటి, తమ యొక్క పరపతి తగ్గిపోతుంది, వారి యొక్క విలువ తగ్గిపోతుంది, వారి యొక్క ఆదరణ తగ్గిపోతుంది. ఎంతకాలమైతే ప్రజలు తమ అమాయకత్వంలో ఉన్నారో, అవివేకులుగా ఉన్నారో అంతవరకు వారిని తమ మార్గములో నడిపించుకొనవచ్చు. దానివల్ల వారు అనేక విధాలుగా తమ పదవులను కాపాడుకోవచ్చు, తమ రాబడి తగ్గిపోకుండా చూసుకోవచ్చు, తమ యొక్క మత ప్రచారం వారు చెప్పినట్లు నడుచుకునేటట్లు చూడవచ్చు. ఇలాంటి పరిస్థితిలో వారు ఉన్నారు కనుక యేసు ప్రభువును వారు హతమార్చాలి, తమ యొక్క మార్గం నుండి తప్పించాలి. మార్గం నుండి తప్పించడం అంటే ఏ దేశాన్ని వదిలిపెట్టి ఇంకో దేశానికి పంపడమో అలాంటిది కాదు, ఆయనని అసలే లేకుండా చేయాలి అని ఆ యొక్క మనస్సాక్షి, ఆ యొక్క మనస్సు, ఆ యొక్క తలంపు ఈ యొక్క ఉపమానమును విన్న తర్వాత వారికి ఎక్కువ అవుతుంది. వారు యేసు ప్రభువుని సంహరించుటకు తమ యొక్క కార్యాల్ని వేగవంతం చేస్తారు. ఈనాటి నుండే వారికి ఆ ఆలోచన వస్తుంది, త్వరలో ఈయనను మనం అడ్డు తొలగించుకోవాలి అని వారు అనుకుంటే, అయితే ప్రజాదరణ ఆయనకు ఉంది కనుక మనము ఏమి చేయలేము అనే ఒక ఆలోచనతో అక్కడ ఈనాడు విడిచిపెడతారు. అయినప్పటికీ కూడా యేసు ప్రభువుని వారు విడిచిపెట్టింది మరో 2 రోజులే. మూడవ రోజు ఆయన సిలువ వేయబడతాడు. ఈ యొక్క ఉపమానము ద్వారా వారి యొక్క దురాశను గురించి ప్రభువు చెప్పిన ద్వారా వారు వారి యొక్క కార్యాన్ని వారు అతిగా త్వరగా చేయడానికి ముందుకు వచ్చి తమ యొక్క కార్యాన్ని మొదలు పెడతారు. అయితే ప్రియమైన సంగమా, అదేవిధంగా ఈ యొక్క ఉపమానమును విన్నవారు కూడా దాని యొక్క చివరిలో అక్కడ జరిగిన ఆ సంఘటనను గూర్చి వారు ఇట్లు అట్లు కాకపోవునుగాక అని, మరి ఇంతటి క్రూరమైన మనస్సు కలవారు ఉంటారా? ఇన్నిసార్లు వారు మారు మనసు పొందడానికి, వారిలో మార్పు రావడానికి ఇన్ని అవకాశం ఇచ్చినప్పటికీ కూడా వారిలో మార్పు రాలేదు. చివరిగా ఆయన చివరి ప్రయత్నముగా ఈ యొక్క తోటకు యజమానినైన నా కుమారుడు, నా స్వాస్థ్యము, నాకు ప్రియమైన వాడు అని చెప్పబడిన తన ఏకైక కుమారుని ఆయన పంపుతాడు. That was the peak of his kindness. ఆయన యొక్క ఆదరణకు అది అంతం. ఆయన తన కుమారుని పంపినప్పుడు ఆయనను కూడా వారు చంపేస్తారు. కాబట్టి ప్రియమైన సంగమా, ఈ ఉపమానము ద్వారా మనకు ప్రభు నేర్పుట, ఆయన మన జీవితంలో మనం ఇంతకాలం జీవిస్తున్నామంటే దానికి కారణము ఆయన మన పట్ల కలిగి ఉన్న ప్రేమ. ఇంకనూ మారరా, ఇంకనూ మారరా అనే ఉద్దేశంతో. అయితే ప్రియమైన సంగమ, ఆనాడు జరిగిన ఆ సంఘటననే మనం ఎంతో భయంకరమైనదిగా మనం చింతిస్తాం. ప్రతి వాడిని కొట్టడం, ప్రతి వాడిని చంపడం, ఇది ఎంత భయంకరమైన పరిస్థితి అని. అయితే ఒక్కసారి ఆనాడు జరిగిన సంఘటనలు, ఈనాడు జరిగే సంఘటనలను కూడా మనం గుర్తు చేసుకోవాలి. అంతకన్నా భయంకరమైన సంఘటనలు, చెప్ప సఖ్యం కాని భయంకరమైన ఘోరాలు, నేరాలు జరుగుట మనం చూస్తున్నాం. ఆస్తి కోసం సొంత తల్లిదండ్రులని చంపుకునే వారిని మనం చూస్తున్నాం. కట్నం తీసుకురాలేదని భార్యను చంపేవారిని మనం చూస్తున్నాం. తన భర్త కన్నా కొంత ధనవంతుడైన మరొకనితో సహవాసం చేస్తూ తన సొంత భర్తను చంపిన భార్యలను మనం చూస్తున్నాం. ఎంతో కాలం ప్రాణ స్నేహితులుగా ఉన్నవారు కొద్దిపాటి డబ్బుల కోసం మరొకరిని చంపే సంఘటన మనం చూస్తున్నాం. వయసు మళ్ళిన వారు 75 ఏళ్ళు దాటిన వ్యక్తి 10 ఏళ్ల అమ్మాయితో ఆమెని చెరుచుట మనం చూస్తున్నాం. ఎంతటి కని విని ఎరుగని కార్యములు ఈ రోజుల్లో జరుగుట మనం చూస్తున్నాం. ఎంతమంది వచ్చినప్పటికీ కూడా ఎవరు కూడా ఈ యొక్క సంఘటనలు మార్చలేకపోయారు. ఏ విధంగా ఆ రోజు ఆ కాపుల యొక్క మనసు మారలేదు, ఆయన యొక్క ప్రేమ అధికరించిన కొద్దీ వీరి యొక్క హింస కూడా ఎక్కువైంది. అదేవిధంగా ప్రియ సంగమ, ఈనాటి సంఘము కూడా, ఈనాటి పరిస్థితి కూడా, ఈనాటి లోకము కూడా మనకు చుట్టూ ఉన్న ఈ యొక్క సంఘం సమాజంలో మనం చూసేది ఈ సంఘటనలు మనం చూస్తున్నాం. అయితే ఆనాటి సంఘటనలు, ఈనాటి సంఘటనలు వీటన్నిటి కొంచెం పక్కన పెట్టి మనము మన ఆంతర్యంలో ఒకసారి చూసినట్లయితే మన హృదయం ఎలా ఉంది, మన పరిస్థితి ఎలాగుంది, మనలో స్వార్థము లేదా, మనలో దురాశ లేదా, ఎన్నో ఉంటున్నాయి. కాగా ప్రియమైన సంగమా, మనల్ని మనము ఈ ఉపమానము ద్వారా మనల్ని మనము ఒకసారి పరీక్షించుకోవాలి. దేవుడు మనకిచ్చిన ఈ జీవితము ద్రాక్ష తోట లాంటిదే. మనము కలిగి ఉన్న సమస్తము కూడా ఆయనవే. మనం పీల్చే ప్రతి ఊపిరి ఆయనదే. మనం జీవించే ప్రతి నిమిషము ఆయనదే. మనము కలిగిన మనం సంపాదన మొత్తము ఆయనదే. మనం జీవించే ఉల్లాసకరమైన ఈ జీవితము ఆయనదే. ఆయన ఒకవేళ నీకిచ్చిన సమస్తము, నేను నీకిచ్చిన ధనము, నేను నీకిచ్చిన తలాంతులు, నేను నీకిచ్చిన వనరులు సమస్తము కూడా నావే కదా, నాకు తిరిగి ఇచ్చి నీవు సమస్తమును విడిచిపెట్టి నా కొరకు ఈ లోకంలోనికి ఫుల్ టైం మిషనరీగా వెళ్ళు అన్నాడే అనుకుందాం. అనే ఆ యొక్క శక్తి ఆయనకు ఉంది. ఎందుకంటే ఈ ద్రాక్ష తోట ఆయనది. మీరు మీ యొక్క సమస్తమును విడిచిపెట్టండి. నేను ఆనాడు చెప్పాను కదా, ఈ సమస్త లోకమునకు వెళ్ళి నా యొక్క సువార్తను బోధించండి అని. మరి చేస్తున్నారా? ఎందుకు చేయలేదు? నా వంతు ఫలము నాకు ఇవ్వండి అని ప్రభువు అడిగాడు అనుకోండి. మనం ఎవరు ఇచ్చే పరిస్థితిలో ఉండము. ఆనాడు కాపులు ఏ విధంగా ఆ యజమాని అడిగే న్యాయమైన ఆయన వంతుని వారు ఇవ్వలేదో, సమస్తము కూడా తనదే తమదే అని అనుకున్నారో, ఈనాడు మనము కూడా అదే స్థితిలో ఉంటున్నాం. దేవుడిచ్చిన సమస్తమును కూడా మన స్వార్థానికి మనం వాడుకుంటున్నాం. అయితే దేవుడు గొప్పవాడు, ప్రేమ గల్లవాడు. కాబట్టి మనలను మన జీవితంలో మనకు ఇష్టం వచ్చినట్లు జీవించుటకు ఆయన అనుమతిస్తున్నాడు. కాబట్టి ప్రియమైన సంగమా, నేను చెప్తున్నానని ఎవరు నిరాశపడకండి, తప్పుగా చూడకండి. మనలో కూడా ఆ దురాశ, స్వార్థము ఉంటున్నది.
దేవుడు మనకిచ్చిన దానిలో తిరిగి ఆయనకి ఎంత మాత్రం మనం ఇస్తున్నాం? ఆయన ఇచ్చిన వనరులను ఆయన కొరకు మనం ఉపయోగిస్తున్నామా? ఆయన మనకిచ్చిన సమయాల్లో ఎంత సమయము ఆయన కొరకు మనం కేటాయిస్తున్నాం? మనం ఒకసారి ఆలోచించాలి. ఆయన మీ యొక్క ఆస్తులన్నీ నాకు ఇవ్వండి అని అడగడం లేదు. మీ వనరులన్నీ నాకు ఇవ్వండి, మీ యొక్క మీకుండే మీరు సంపాదించిందంతా నాకు ఇవ్వండి ఆయన అడగలేదు. మనలో నుండి నీవు శ్రేష్టమైనది ఏదో అది నీ యొక్క హృదయపూర్వకంగా నాకు ఇమ్ము అని ఆయన అడుగుతున్నాడు. అది కూడా మనము ఇవ్వలేకపోతున్నాము. కాబట్టి ప్రియమైన సంగమ, ఆనాటి కాపులలో ఉన్న ఆ దురాశ మనలో కూడా ఉంటున్నది. ఒకసారి మనము దాన్ని గుర్తించుకోవాలి. దేవుడు ఏది కూడా మనల్ని ఫోర్స్ చేయడు. ఎప్పుడు కూడా ఆయన తలుపు తట్టే లోపలికి వస్తాడు. తలుపు తెరుచుకొని ఆయన రాడు. ఇదిగో తలుపు యొద్ద నేను నిలబడి తడుతున్నాను, ఎవరైతే తెరిస్తే అప్పుడు నేను ప్రవేశిస్తాను. కాగా మనకు కలిగిన వనరులు అన్నీ కూడా ఆయన మనకు ఇచ్చినవే. వాటిలో ఏమాత్రం మనము ఆయన కొరకు ఖర్చు పెట్టుతున్నాము, ఆయన కొరకు ఇస్తున్నాం అని మనలను మనం ఒకసారి పరిశీలించుకోవాలి. ఆ రకంగా పరిశీలించుకున్నప్పుడు ప్రియమైన సంగమా, మనము కూడా ఆ యొక్క కాపుల జాబితాలో నుండి బయటికి రాగలుగుతాం. ఇంకొక విషయం, ఈ యొక్క ఉపమానము చివరిగా అది it is a tragic parable అంటారు, విషాదాంతమైనది. It was not comic. దాని అంతము విషాదంగా ఉంటుంది, ఎందుకంటే అందరూ చచ్చిపోతారు. అయితే చివరిగా దేవుడు, మనం అనుకుంటాము విషాదకరమైన ఈ యొక్క ఈ ఉపమానమని, అయితే ఆ విషాదకరం కాదు, అది చాలా ఆనందకరమైన ముగింపు అక్కడ ఉండుట మనం చూస్తాం. ఇంత జరిగిన తర్వాత ఆ యజమానుడు ఏమి చేస్తాడంటే, అతను అక్కడున్న వారిని అందరినీ పంపించి ఆయన దాన్ని స్వాధీనం చేసుకుంటాడు. ఆయనకు ఇప్పటి వరకు కలిగిన అనుభవాన్ని బట్టి మనమైతే ఏం చేస్తాం, ఇంకెవరికి ఇవ్వద్దు, వీలైనంత వరకు మనమే చూసుకుందాం, మన సొంత వాళ్ళు, బంధువులు, పిల్లలు వాళ్ళని పెట్టి చూస్తాం, ఇంకొకరికి ఇవ్వవద్దు అని మనం ఆలోచిస్తాం. అయితే ఇక్కడ జరిగే సంఘటన వేరు. ఆయన ఏమంటాడంటే, అతడు వచ్చి ఆ కాపులను సంహరించి తన ద్రాక్ష తోటను ఇతరులకు ఇచ్చును అని ఆయన చెప్పాను.
వచ్చి ఇతరులకు ఇస్తాను అంటే ఇది వరకు ఉన్నవారి కన్నా మంచి వాళ్ళను చూసి వారి చేతికి దీనిని అప్పగించేదను అని ఆయన చెప్తున్నాడు. ప్రియమైన సంగమా, ఈనాడు మనం ఆలోచించాలి. ఆయన తన యొక్క ద్రాక్ష తోటను ఇతరులకు అప్పగించినాడు. ఆ ఇతరులు ఎవరో కాదు, మీరు నేనే. ఈ లోకం అనే ద్రాక్ష తోటను ఆయన మన చేతిలో పెట్టి ఉన్నాడు. దీన్ని ఫలింపచేయండి, దీన్ని కాపాడండి. నేను మీకు నా సువార్తనిచ్చి ఉంటున్నాను, నా యొక్క నీతిని మీకు ఇచ్చి ఉంటున్నాను, పరిశుద్ధ ఆత్మను మీకు ఇచ్చి ఉంటున్నాను, మీకు కావలసిన జ్ఞానము, తెలివి, వనరులు అన్నీ ఇచ్చి ఉంటున్నాను. ఈ లోకాన్ని కాపాడండి, ఈ ద్రాక్ష తోటలను కాపాడండి. తిరిగి నేను వచ్చినప్పుడు నా ఫలము ఏది అన్నప్పుడు ఫలభరితమైన చేతులతో ఇదిగో ఇదిగో ప్రభువా నీ వంతు ఫలము అని ఇవ్వడానికి సిద్ధంగా మనము ఉన్నామా? ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. కాబట్టి ప్రియమైన సంగమా, మనము కలిగినదంతయు ఆయన మనకు ఇచ్చినది. ఇప్పుడు ఆయన అంతకన్నా గొప్ప వరము ఈ లోకమనే ద్రాక్ష తోటను మన చేతిలో పెట్టి ఉంటున్నాడు. అందులోని ఫలము అనగా యేసు ప్రభు తిరిగి వచ్చేటప్పుడు ఆయన ఇదిగో వస్తున్నాడు, ఇదిగో వస్తున్నాడు, ఆయన రాకడ సమీపమైంది అని మనం అంటూనే ఉన్నాం. ఎక్కడ సమీపమవుతుంది? ఈ లోకము ఎలాంటి పరిస్థితికి వస్తే ఆయన తిరిగి వస్తాడు. ఈ లోకములో ప్రతి మోకాలు కూడా ఆయన ముందర వంగాలి. దానికి ఎంత సమయం పడుతుంది? ఆ కార్యం ఎవరు చేయాలి? ఆ తోటను ప్రభు మన చేతిలో పెట్టి ఉంటున్నాడు. ఇతరులకు ఆయన అప్పగించి మరోనాడు వచ్చి నా కొరకు నా స్వాస్థ్యమైన నా ద్రాక్ష, నా పళ్ళను నాకు ఇవ్వు అంటే మన చేతిలో ఎన్ని పండ్లు ఉంటాయి? వట్టి చేతులతో నిన్ను ఎదుర్కోగలనా అని మంచి పాట కూడా మనకుంటుంది. ఆయన తిరిగి వచ్చినప్పుడు నా ఫలము నాకు కావాలి అన్నప్పుడు ఎన్ని ఆత్మలను మనం సంపాదించగలనాం, కలిగాము అన్నదే మనము ఆయనకిచ్చే ఫలము. కాబట్టి ప్రియమైన సంగమా, మనము ఈ యొక్క సామెత, ఈ యొక్క ఉపమానము ద్వారా ఈరోజు మనలోని దురాశను మనం తీసివేద్దాం, మనలోని స్వార్థాన్ని తీసివేస్తాం. మనం కలిగినదంతయు కూడా ఆయన మనకు వరముగా ఇచ్చినదే. ఆయన ఎప్పుడు అడిగితే అప్పుడు తిరిగి ఇవ్వవలసిన వారం. ఆయన అలా అడిగేవాడు కాదు. దానికి ఫలముగా మీరు నా కొరకు ఈ ద్రాక్ష తోటను కాపాడి అందులో మంచి ఫలములైన అనేక ఆత్మలు సంపాదించి నా చేతికి ఇవ్వండి అని మనకు చూచాయగా అంటున్నాడు. అలాంటి కార్యంలో మనమందరం కూడా ముందుకు సాగుదాం. దానికి కావలసిన శక్తి ఇప్పటి వరకు మనకు దేవుడిచ్చిన సమస్తము దేవుని దయ వల్ల మనం అందరం కూడా ఆరోగ్యంగాను, మంచి సంపాదన కలిగిన వారు, మంచి కుటుంబాలు, మంచి బిడ్డలు, సమస్తము కలిగిన వారే ఈ లోకంలో మనం జీవిస్తూ ఉంటే అది ఆయన మన పట్ల చూసి మనము ఎంతటి పాపపు కార్యం చేసినప్పటికి కూడా ఆయన మనల్ని క్షమించి ఆయన ప్రేమను మన పట్ల చూపి మనల్ని ఈ లోకములో జీవింపచేస్తున్నాడు. కాబట్టి ఆయన కొరకు మనం చేయవలసిన బాధ్యత ఫలములు సంపాదించి ఆయన చేతిలో మనం పెట్టాలి. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి మనలను ముందుకు నడిపించునుగాక. పరిశుద్ధ దేవ, ఈ లోకములో మేము జీవించుటకు మే కలిగిన సమస్తమును కూడా ప్రభువా నీవే యజమానివి. ప్రభువా, యజమానివిగా నీవు మా పట్ల వచ్చి మమ్మల్ని ఫలమును అడిగినప్పుడు నీవు ఎదురు చూసే ఆ ఫలములను ఇచ్చుటకు కాల మంచి శక్తిని, వనరులను మాకు దయచేసి ఈ లోకములో ఫలవంతముగా మేము జీవించి ఫలభరితమైన జీవితం జీవించుటకు మీ కృప దయచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.